అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి అంబలం పూజ. జీవీఎంసీ 6వ వార్డు పిఎం పాలెంలో పోతిన ప్రసాద్ గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి అంబలం పూజ అంగరంగ వైభవంగా జరిగింది. శబరిమలలో వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామికి శాస్త్రోక్తంగా నిర్వహించే పూజ వలె పూల అలంకరణతో రంగురంగు విద్యుత్ కాంతులతో శోభాయమానంగా వెలుగొందుతూ అయ్యప్ప స్వామి పూజలందుకున్నారు. విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని జ్యోతులు వెలిగించారు. అలాగే భీమిలి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ మధ్య శ్రీనివాసరావు కుమార్తె సీరమ్మ ఈ కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా పోతుంది ప్రసాద్ మాట్లాడుతూ గత 17 ఏళ్లుగా మాల వేసుకుని అంబలం పూజ చేస్తున్నానని, ఈ కార్యక్రమానికి పోలీస్ కమిషనర్ షీరమ్మ రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు.
పూజయామి. కేతుగణాభ్యా నమః. కేతుగణమావాహయామి స్థాపయ పూజయామి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే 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 శరణమయ్యప్ప స్వామియే హరిహర పుత్రయ్యప్ప స్వామియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శాస్తావే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామియే.
భవానీ అందరూ వస్తున్నారు, దయచేసి అర్థం చేసుకోండి. ఒక్కసారి భవానీ అందరూ కూడా రావాలండి.
ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే.
శాస్తారం శరణం త్రైలోక్య సమ్మోహనం భూతనాథ సదానంద సర్వభూతయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ స్వామియే స్వామియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అలాగే మీడియా మిత్రులందరూ కూడా చాలా చక్కగా వచ్చి ఆలు భక్తి శ్రద్ధలతో ఈ స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి దర్శనం చేసుకొని వాళ్ళు కూడా పరవశించిపోయి ఈ యొక్క దీన్ని చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా, ఈ స్వామిలందరికీ కూడా, వచ్చిన పెద్దలు మరి భక్తులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. స్వామి శరణమయ్యప్ప. సంవత్సరం. అలాగే నిన్న ఈరోజు పూజకి మన సిరమ్మ గారు కూడా వచ్చి ప్రత్యేకంగా వచ్చి పూజ చేసి హారతులు ఇచ్చి ప్రజలందరికీ భక్తులందరికీ కూడా ఆవిడ ఒక అట్రాక్షన్గా నిలిచిపోయారు. వైఎస్ఆర్సీపీ మా సిరమ్మ గారు. స్వామి శరణమయ్యప్ప. స్వామిలందరూ కూడా క్రమశిక్షణతో చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామిని పూజ చేసి అయ్యప్ప స్వామిని దర్శించుకొని అయ్యప్ప స్వామి తీర్థ ప్రసాదాలు కూడా తీసుకొని చాలా బాగా చేసుకొని వెళ్ళారు స్వామి. అలాగే శ్రీధర్మశాస్త్రం, ముఖ్యంగా మా శ్రీధర్మశాస్త్ర పీఠం స్వామిలందరూ కూడా చాలా చక్కగా సహకరించారు.
ముఖ్యంగా
అందరూ కూడా ఇది మాది, మా పూజ పిఎం పనులో చాలా బాగా సక్సెస్ చేయాలి. అయ్యప్ప భక్తితో అందరూ కూడా చాలా కష్టపడ్డారండి. వారం రోజుల నుంచి కష్టపడ్డారు చాలా చక్కగా.
సిపి వచ్చారు శరణ్
సిపి గారు కూడా వచ్చి ఈ పూజలో పాల్గొనడం మాకు చాలా సంతోషం అనిపించింది. మా స్వామిలందరూ కూడా ఆయన రావడంతో చాలా సంతోషపడ్డారు. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. అమలం పూజ కార్యక్రమంలో స్వామిలందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి చాలా చక్కగా పాల్గొన్నారు. స్వామీలు, భవానీలు, శివాయిలు, ఆంజనేయ స్వామీలు వీరందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి అమలం పూజను అయితే సక్సెస్ చేశారు. అలాగే భీమిలి నుంచి, టౌన్ నుంచి, ఈ లోకల్ ప్రాంతం మొత్తం అంతటి నుంచి కూడా పెద్ద ఎత్తున స్వామీలు, భవానీలు, ఆంజనేయ స్వామీలు వచ్చారు. అలాగే మాకు ఎప్పుడు కూడా ఇది గత 35-36 సంవత్సరాల నుంచి ఈ పడి పూజ పిఎం పనులో ఎప్పుడు కూడా నిత్యం జరుగుతుంటుంది. అలాగే ఫస్ట్ స్టార్ట్ చేసింది ఇక్కడ మా పోతిన పరశురామ స్వామి గురుస్వామి, అలాగే తర్వాత నరేష్ గురుస్వామి, తర్వాత ఇప్పుడు మేము చేస్తున్నాం, అదే కంటిన్యూ మేము చేస్తున్నాం సంవత్సరం. ఆ పూజ ఇక్కడ పిఎం పనులో పూజ అంటే ఒక ఎక్స్పెక్టేషన్ స్వామీలందరికీ కూడా. ఆ పూజకి పాలుకోవాలని చెప్పేసి ఈ స్వామీలందరూ కూడా వేచి చూస్తారు ఈ పూజ కోసం. అలాగే ఈ లోకల్ భక్తులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ యొక్క పూజ కోసం వెయిట్ చేస్తారు. అలాగే నిన్న వచ్చిన స్వామీలందరూ కూడా చాలా బాగా సహకరించారు, చాలా భక్తి శ్రద్ధలతో విన్నారు. ఈ లోకల్ శివులు కూడా అలాగే ఈ స్వామిలు గౌరవించి ఈ స్వామిలందరూ కూడా చాలా చక్కగా స్వాగతం పలికి వాళ్ళకి సేవ చేసుకున్నారు. వచ్చిన శివులు కూడా చాలా బాగాన.
క్రమశిక్షణతో.